హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఈరోజు కజ్జికాయలతో మీ ముందుకు వచ్చాను. పాకం కజ్జికాయలు అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. వీటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మనం ఈ వీడియోలో చూద్దాం రండి. కప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి, జల్లించుకొని మనం పిండిని కలుపుకుందాం. అర స్పూను సాల్ట్, 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం అంత బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా చేత్తో మనం ఉండ చేస్తే ఇలా ముద్ద అవ్వాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ పిండి అంతటిని ముద్దలా చేసుకుందాం. ఇదిగోండి, పిండి అంతటిని ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కజ్జికాయలోకి స్టఫింగ్ కోసం మనం చేస్తుంది పాకం కజ్జికాయలు. బెల్లం, ఇదిగో ఈ కప్పుతో బెల్లం ఈ కప్పు తీసుకున్నానండి. కప్పుతో కొబ్బరి ఏమో కప్పున్నర తీసుకున్నాను. యాలక్కాయలు 4-5 తీసుకుని ఇలా మెత్తగా పొడి చేసి పెట్టాను. ఇది లోపల స్టఫింగ్ కోసం. కప్పు పంచదార అండి, ఇది పాకం కోసం. ఇది పాకం చేసుకొని కజ్జికాయలని పాకంలో వేసుకోవడం కోసం ఈ పంచదార కప్పు తీసుకున్నాను. పావు కప్పు అటుకులండి. ఇది కొద్దిగా మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది బెల్లం కొబ్బరి తురుములో ఇది వేసుకొని వేయించుకోవాలి. పంచదార వేసుకున్నానండి. ఒక కప్పు నీళ్ళు, పంచదారని ఇలా కరిగించుకోవాలి. ఇది మనం పాకం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. చేతికి అంటుకునేటట్టు జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతే మనం దించేసుకోవటమేనండి. బాగా పాకం రావాల్సిన, తీగ పాకం కూడా అవసరం లేదు. ఇలా చేతులకి మనకు జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోయినట్టు. ఇచ్చిన పాకం పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దించేసుకుందాం. కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం వడకట్టుకుందాం. బెల్లం కరిగించి వడకట్టి ఇలా పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడయ్యాక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. నెయ్యి కొంచెం వేడెక్కాక అటుకులను వేసుకొని కొద్దిగా 2 నిమిషాలు వేయించుకున్నాం. ఇలా కొంచెం అటుకులు వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి తురుమును కూడా వేసుకుందాం. కొబ్బరి తురుమును కూడా కొంచెం వేయించుకుందాం. ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరిని బాగా వేయించుకోవాలండి. కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం కూడా ఇందులో వేసేద్దాం. పాకం అంతా మొత్తం వేసుకోకూడదు, మనకి ఎంత స్వీట్ కావాలో అంతవరకు పాకం వేసుకోవాలి. ఎక్కువైనా మనం తినలేము. ఇది ఒకసారి ఇలా కలుపుకుందాం. యాలక్కాయ పౌడర్ కూడా వేసేసుకుందాం. మొత్తం అంతా దగ్గరికి అయ్యేటట్టు కలుపుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగో చూడండి, ఇలా దగ్గర అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పాకం అంతా బాగా కొబ్బరికి పట్టేటట్టుగా చూడండి దగ్గరికి అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క తీసుకుందాం. పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఉండలు చేసుకుందాం.
ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనం పలసగా ఒత్తుకోవాలి. ఇలా చుట్టూ పిండి రాసుకోవాలి, మనకు అతుక్కోకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఈ చపాతీని ఇలా వేసుకొని ఉండబెట్టి కొంచెం చుట్టుపక్కల తడి చేసుకోవాలి. ఇలా తడి రాయటం వల్ల మనకి విడిపోకుండా ఉంటుందండి. దానికోసం మనం ఇలా కొంచెం తడి చేసుకుని ఇలా ఒత్తుకుంటే మనకు కజ్జికాయలు రెడీ అయిపోతాయి. ఇలాగే అన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం కజ్జికాయని రెడీ చేసి పెట్టుకున్నాము. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనకు డీప్ ఫ్రై సరిపడినంత నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇలా వేసి వేయించుకోవాలి. తిప్పుతుంటే తిరగని అంటాం చూడండి ఒకసారి. నా మాట వినట్లేదు ఈ కజ్జికాయ. ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పుడు వీటిని మనం పాకంలో వేసుకుందాం. ఇలా వేడి మీదనే కజ్జికాయల్ని పాకంలో వేసేసుకోవాలి. వేడి మీద అయితే కొంచెం పాకం పడతాయి. ఇలా అన్ని పాకంలో వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి అలా వదిలేసి, 2 నుంచి 5 నిమిషాలు అలా వదిలేస్తే పాకం మనం కజ్జికాయలకు పడుతుందండి. పట్టిన తర్వాత మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. ఇలా పాకంలో ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత తీసి మనం ప్లేటింగ్ చేసుకోవటం, ప్లేట్లో పెట్టుకోవటం అండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.